అందరిని రమ్మన్నారు, ఇచ్చాము. అమరావతి రాజధాని కావాలి, ఇప్పుడు అది పనే అదే.
ఆయన రాజధాని కట్ట జగన్ దొంగ అయిపోయిన ఆయన రాజధాని కట్టడా? మూడు రాజధానులు మూడు రాజధానులు కడతాను
ఇదిగో సుబ్రహ్మణ్య బాబు, ఫోటో సైజ్ చూడు సుబ్రహ్మణ్య బాబు.
అటు చూడుమా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూస్తుంది వేసేటప్పుడు.
ఒకటి కూడా కట్టలా.
ఇదిగో ఇక్కడ చూస్తా, ఇటు చూడు. అది అట్లా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇవ్వండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఫోటోలు కరెక్ట్ దీని వాళ్ళు ఇళ్ళల్లో పెట్టుకోవాలంట అందరూ.
అటు చూడు మా, అటు చూడు, అటు చూడు కదా.
చూడు అటు అటు చూడు సుబ్రహ్మణ్య బాబు, అటు చూడు, అటు ఫోటో సైజ్ చూడు,
అటు చూడు, అటు అటు చూడు, అటు చూడు మా,
అటు చూడు వచ్చాను.
రెండు చేతులు పట్టు, అటు చూడు.
మర్రిపాడు మండలం మర్రిపాడు మండల ప్రాంతంలోని మండల కేంద్రాన్ని ఉన్నటువంటి ప్రాంతం నుంచి రైతాంగం అంతా కూడా ఇవాళ కదలి వచ్చి మేము కూడా అందులో భాగస్వాములం కావాలి, మా పాత్ర కూడా అమరావతిలో ఉండాలి, మేమంతా తోడుగా నిలబడతాము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి ఒక లక్ష ఏడు వేల రూపాయల్ని వాళ్ళకి మొన్న ఒకటవ తారీఖున ఏదైతే ఎన్నికల్లో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రణాళికలో పెట్టామో పెన్షన్ విధానాన్ని, ఆ పెన్షన్ ఇచ్చిన తర్వాత ఈ మొదటి మాసం పెన్షన్ని మేమందరం కలిసి దాదాపు పదిహేను మంది ఒక లక్ష ఏడు వేల రూపాయల్ని ఇవాళ ముఖ్యమంత్రి గారి అమరావతి నిర్మాణ కార్యక్రమానికి నిధిగా వాళ్ళందరూ బహు బహుకరించడం, దానికి సంబంధించినటువంటి పేర్లు, డబ్బు ఇవాళ నాకు స్వాధీనం చేశారు. వారందరికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తరఫున, ఈ రాష్ట్ర ప్రజానీకం తరఫున, అమరావతి రాజధాని ప్రజల తరఫున ప్రత్యేకంగా నేను వారందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ, భగవంతుడు వాళ్ళందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్ల జీవితంలో వాళ్ళు మరింత చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉండాలని ఆశిస్తూ ఈ మొత్తాన్ని డీడీ రూపకంగా రేపు చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో సెక్రటరియట్లో ఇవ్వడం జరుగుతుంది.